జూలై 5వ తారీఖున టాట్సుకి అనే మహిళ ఎంతో భారీ భూకంపం వస్తుందని చెప్పేసి ఆమె చెప్తూ ఉన్నారు. భారీ ఆస్తి నష్టం కూడా జరిగే పరిస్థితి ఉందంటున్నారు. దీన్ని జ్యోతిష శాస్త్రం అసలు ఏం చెప్తుంది సార్? అంటే మీరు ఏమనుకుంటున్నారు? అంటే ఆమె చెప్పినట్టు జూలై 5వ తారీఖున భారీ భూకంపం వచ్చేది ఏమైనా కనిపిస్తుందా అంటారా?
అంటే ఆమె జూలై 5 చెప్పింది. మన భారత కాలమానం ప్రకారంగా 7-8 తారీఖుల్లో మన జ్యోతిష్ శాస్త్రం నవగ్రహ సంచారం చూసుకుంటే మనకి ఆకస్మిక వాతావరణంలో మార్పులు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
అంటే మీరు నమ్ముతున్నారా ఆమె చెప్పే మాటలు? అంటే 5వ తారీఖున ఇది జరిగేదానికి అవకాశం ఉందంటారా? భారీ భూకంపం వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే మరి ఆమె గతంలో చెప్పినట్టు 2011 కానీ, 95 కానీ, 2020 కానీ, ఇప్పుడు 2025 జూలై 5 తారీఖుని ఆమె చెప్పారు. గతంలో ఆవిడ చెప్పినవి జరిగాయి కాబట్టి ఇది కూడా మనం జరగచ్చే అనే ఒక చిన్న నమ్మకం అయితే మనకు కలిగిందండి.